మోడర్న్ మహారాణిలో for the first time fifty percent discount sale అండి. ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ మీద గ్రాటిట్యూడ్ సేల్ అనుకోవచ్చు, యానివర్సరీ అనుకోవచ్చు. సో అన్నీ కూడా ప్రీమియం రేంజ్ డ్రెస్సెసే. మీరు సంగీత్స్కి కానీ, రిసెప్షన్స్కి కానీ, photoshoot special collections fourteen ninety nine నుంచి ఆఫర్స్లో ఉన్నాయి. ఇండో వెస్ట్రన్లోనే సంగీత్స్కి, బ్రైడల్ ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. చూడండి, జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో ఉంటుందండి. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్. మీకు మీకు ప్యూర్ జార్జెట్ చికెన్ కారీతో వస్తుందండి. హెవీ ప్యాటర్న్, ఎక్స్క్లూజివ్ పీస్ ఇది. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ పైన హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. డ్రెస్ అంతా కూడా ఈ చికెన్ కారీ వర్క్ అనేది క్యారీ అవుతుందండి. ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ మెటీరియల్లో మీకు హై అండ్ లో ప్యాటర్న్లో వస్తుంది. ప్యూర్ జార్జెట్ పైన మొత్తం కూడా బ్రైడల్ వర్క్ ఉంటుంది ఇది మీకు. ఇది కఫ్తాన్ స్టైల్ స్లీవ్స్తో వస్తుందండి. ఫ్లోరల్ ప్రింట్ తోటే వెనకాల జిప్పర్ అది వచ్చేస్తుంది. లాంగ్ ఫ్రాక్ మీకు ఇక్కడ వచ్చేసి మిడిల్లో స్లిట్ వచ్చేస్తుంది. హెవీగా చికెన్ కారీ వర్క్తో వచ్చేస్తుంది. చాలా హెవీ ప్యాటర్న్. హల్దీకి కావాలన్నా, ఫోటో షూట్స్కి కావాలన్నా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. మోడర్న్ మహారాణిలో for the first time fifty percent discount sale అండి. అది కూడా హెవీ ప్రీమియం పార్టీవేర్ డ్రెస్సెస్ పైన. ఆ, కొన్ని కాదు, ఒక ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ మీద గ్రాటిట్యూడ్ సేల్ అనుకోవచ్చు, యానివర్సరీ అనుకోవచ్చు, దసరాకు సంబంధించి, ఈ సీజన్కి సంబంధించి. ఈ ఇక్కడ ఈ టూ ర్యాక్స్ చూస్తున్నారు కదా, అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ని పిక్ చేసి గ్రాటిట్యూడ్ సేల్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టామండి. సో జనరల్గానే ఈ ప్రీమియం డ్రెస్సెస్ మీకు బయట showrooms like Jubilee hills, Banjara hills కానీ, లేదంటే ఏదైనా ప్రీమియం షోరూమ్స్లో మాత్రమే ఉండే డిజైన్స్ ఈ పార్టీ వేర్ సెక్షన్ మా దగ్గర ఉంటుంది, మీ అందరికీ తెలుసు. సో అలాంటి సెలెక్షన్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అంటే అసలు this is the first time అండి. వెంటనే యూటిలైజ్ చేసుకోండి. ఆన్లైన్లో వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. పడ్డ రేట్ కంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి మ్యాక్సిమం కలెక్షన్స్. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. కేపీహెచ్బీ బ్రాంచ్లో అయితే యాజ్ ఆఫ్ now run చేస్తున్నాము. ఆ, మీరు మెట్రో దిగితే ఒక త్రీ ఫోర్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. రోడ్ నెంబర్ వన్లో బాబాయ్ బాబాయ్ హోటల్ ఆపోజిట్లోనే స్విస్ క్యాజిల్ బేకరీ ఉంటుందండి. దానికి వెనక వైపున ఒక ఫోర్త్ బిల్డింగ్లో ఉంటుంది మోడర్న్ మహారాణి. ఒకసారి విజిట్ అయ్యారంటే మీరు క్వాలిటీ అనేది చూసుకొని తీసుకోవచ్చు. కొన్నిట్లలో కొన్ని సైజెస్ అవి ఉండవు. సో ఇక్కడ ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు ప్రజెంట్ సేల్లో అవైలబుల్ ఉన్నాయండి. సో అన్నీ కూడా ప్రీమియం రేంజ్ డ్రెస్సెసే. మీరు సంగీత్స్కి కానీ, రిసెప్షన్స్కి కానీ, photoshoot special collections, cocktail party collections, Indo western outfits, shararas, gararas, long frocks, what not, party వేర్లో చాలా మ్యాక్సిమం కలెక్షన్ పైన ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే విజిట్ అయిపోండి. వన్ బై వన్ ఓపెన్ చేసి చూద్దాం. ఫోర్టీన్ నైంటీ నైన్ నుంచి ఆఫర్స్లో ఉన్నాయి. సో ఫస్ట్ అయితే నేను కొంచెం హెవీ ప్రీమియం వెరైటీస్ చూపిస్తున్నానండి. ప్యూర్ చినాన్ పైన మనకి ఇది క్రాప్ టాప్. మీరు ఈ మగ్గం వర్క్ చూడొచ్చండి. ఏదైతే ప్రీమియం బ్లౌజ్ మెటీరియల్స్ పైన మనం చేయించుకుంటామో అలాంటి మగ్గం వర్క్ అనమాట. స్లీవ్స్కి కూడా వర్క్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. అండ్ కొంచెం ఇండో వెస్ట్రన్ ప్యాటర్న్స్ మన దగ్గర చాలా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు స్కర్ట్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా మీకు ఇలాగా అటాచ్డ్ ఉంటుంది అనమాట. సో క్రాప్ టాప్కి ఇలా మీరు ఇక్కడ పిన్ చేసేసుకోవచ్చు.
ఇలా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ వచ్చిందండి. స్కర్ట్ వచ్చేసి ప్యూర్ చినాన్ మెటీరియల్లే. ఇది వచ్చేసి అటాచ్డ్ దుపట్టా. దుపట్టా మీద కూడా హెవీగా వర్క్ వచ్చేస్తుంది. ఆ, ఇది వచ్చేసి మీకు టూ ఫోర్ డబల్ నైన్లో ఉంటుంది. సో ఇది ప్యూర్ చినాన్ విత్ హెవీ మగ్గం వర్క్ ఉంది కాబట్టి ఇది మామూలు రేట్ ఫైవ్ థౌసండ్ అండి. ఇప్పుడు మనకు ఆఫర్లో ఈ ప్రైస్లో వస్తుంది. అండ్ ఇదైతే ఇంకా ఎక్స్క్లూజివ్ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. ఇండో వెస్ట్రన్లోనే సంగీత్స్కి, బ్రైడల్ ఫోటో షూట్స్కి కూడా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కూడా హెవీగా మగ్గం వర్క్. సో ప్రీమియం మెటీరియల్ అండి. ఒక వైపునేమో స్లీవ్స్ మీకు ఇలా టూ లేయర్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఇంకొక వైపున లాంగ్ స్లీవ్ వచ్చి దీనికి కూడా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. క్లోజర్లో చూస్తే మీకు కర్దానా, అలాగే మొత్తం కూడా జర్దోజీ వర్క్ అనేది వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి ఇలాగా షరారా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. మీకు ఇలాంటి మగ్గం వర్క్ ఉండే డ్రెస్సెస్ సెవెన్ ఎయిట్ థౌసండ్ ఉంటాయి కదా. సో మోడర్న్ మహారాణిలో ఇది ఇప్పుడు ఆఫర్లో two four double nine. Original price five thousand అయితే ఇప్పుడు టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుందండి. ఇదే డిజైన్లో మీకు ఇంకో కలర్, ఇదైతే exclusive colour. Both colours are so good అండి. టూ ఫోర్ డబల్ నైన్లో మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో. ఒకవైపునేమో ఫిష్ కట్ ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చిన ఇది బాటమ్ అనమాట. కలర్ రెండు కూడా చాలా సోబర్ కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. ఇవైతే ఫోటో షూట్స్కి చాలా బాగుంటాయి. డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్లో వస్తుంది. బ్లాక్ ఏం కాదు ఇది. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో ఉంటుందండి. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ మీకు. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలా కావాల్సినంత. సో అన్నిట్లలో సైజులు లేకపోవడం వల్లనే మనకి ఇవన్నీ కూడా ఇలాగా మంచి ఆఫర్లో పెట్టేశాము. జస్ట్ వన్ త్రిబుల్ నైన్ అండి. అండ్ ఇలాగే ఫ్లోరల్ ప్రింట్స్లోనే మీకు ఇంకొకటి ఉంది, ఫోటోషూట్ స్పెషల్ అవుట్ఫిట్. వీటికి ఏంటంటే మీకు లోపల can cans ఉంటాయి, కానీ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవన్నీ. మంచి premium dresses, fifty percent discount సేల్లో జస్ట్ మీకు వన్ త్రిబుల్ నైన్లో టూ లేయర్ స్లీవ్స్తో వచ్చింది. డ్రెస్ అంతా కూడా కొంచెం సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. అండ్ ఇది కూడా వన్ త్రిబుల్ నైనే. అండ్ ఇది కూడా వన్ త్రిబుల్ నైన్లోనే మనకి ఇది వచ్చేసి నైరా కట్తో వస్తుందండి. ఇలా మీకు ఇది చూడొచ్చు, ఇక్కడంతా విత్ కప్స్ వచ్చేసి పోట్లీ బాల్స్ డిజైనింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా డీప్ నెక్ ఉండి ఇలాగా మీరు టై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏంటంటే జార్జెట్లోనే దుప్పటా వస్తుంది ఫ్లాజోలో, ఇలా ఫ్లాజో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుప్పటా అండి, జార్జెట్ మెటీరియల్. కలర్ అయితే చాలా బాగుంటుంది. Just one triple nine range. So next కూడా ఇలాగా కలర్ అండి, సేమ్ డిజైన్లో మీకు కలర్ ఆప్షన్ అనమాట. దీని బాటమ్ అండ్ దుపట్టా. అండ్ ఇలాగా ఎక్స్క్లూజివ్ రేంజ్లోనే ఇంకొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ చికెన్ కారీతో వస్తుందండి. హెవీ ప్యాటర్న్, ఎక్స్క్లూజివ్ పీస్ ఇది. ఇలా రౌండ్ నెక్లో మీకు ఇలా డీప్ నెక్ ఉంటుంది. ఇదంతా స్టోన్ వర్క్, ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసి మొత్తం చికెన్ కర్రీ వర్క్తో వస్తుందండి. స్లీవ్స్ కూడా మనకి ఇలా రిచ్ లుక్తో ఉంటాయి. అండ్ ఇలాగా టాజిల్స్ చూడండి, బ్యూటిఫుల్ టాజిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్లోనే మీకు ఫ్లాజోతో వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా హెవీగా స్టోన్ వర్క్తో వస్తుందండి. Premium dresses two four double నైన్లో.
ఏదైనా ఈవెంట్కి కలర్ నప్పుతుంది అనుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది. ఇదైతే హల్దీ కోసం చాలా బాగుంటుంది. ఈ డిజైన్లో మనకి చాలా సేల్ చేసామండి. ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది ప్రజెంట్. మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ పైన హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. డ్రెస్ అంతా కూడా ఈ చికెన్ కారీ వర్క్ అనేది క్యారీ అవుతుందండి. అండ్ ప్యూర్ జార్జెట్ మెటీరియల్లోనే మీకు బాటమ్ వచ్చేసి ప్లాజో వస్తుంది, విత్ లైనింగ్తోనే ఉంటుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా జ్యువెలరీ స్టైల్ దుపట్టా వస్తుందండి. మంచి exclusive dress two four double nine రేంజ్లో ఉంటుంది. బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి ఈ డ్యూయల్ టోన్తో ఉంది కదా, ఇది ఒకటి ఆనియన్ పింక్ అండ్ పింక్ షేడ్లో కూడా ఇంకొకటి ఉంది. ఇక్కడ ఉండే వర్క్ చూస్తే మీకు దీని ప్రీమియంనెస్ అనేది అర్థమవుతుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ అండి, టూ ఫోర్ డబల్ నైన్ రేంజ్లో. ఇండో వెస్ట్రన్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ మెటీరియల్లో మీకు హై అండ్లో ప్యాటర్న్లో వస్తుంది. విత్ ప్యాడ్స్ తోటి ఆలియా కట్ విత్ మగ్గం వర్క్, స్లీవ్స్ మీద కూడా మగ్గం వర్క్ అనేది వస్తుందండి. దీనికి ప్యూర్ చినాన్ మెటీరియల్తోనే బాటమ్ వస్తుంది. ఇలాగా ఈ బాటమ్స్ని కూడా మనం వేరే డ్రెస్సెస్కి పేరప్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక మంచి ఎక్స్క్లూజివ్ అవుట్ఫిట్ అండి. టూ ఫోర్ డబల్ నైన్ రేంజ్లో ఉంది ఆఫర్లో ఇప్పుడు మీకు. అండ్ ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలన్నా కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్లో వస్తుందండి, షార్ట్ కుర్తీ. అండ్ ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ మెటీరియల్ అండి ఇలాగా. అండ్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి బ్రౌన్ షేడ్తో. అండ్ బాటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్తో ఇచ్చాము ఇలా గరారా ప్యాటర్న్లో. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా సీక్వెన్స్ దుపట్టా వస్తుంది. చాలా క్యూట్గా ఉంటుందండి. ఇది కూడా వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో. అండ్ వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఇంకొక హెవీ డ్రెస్ మీకు పెప్లం డిజైన్ ప్యూర్ జార్జెట్ పైన మొత్తం కూడా బ్రైడల్ వర్క్ ఉంటుంది ఇది మీకు. సో ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి మ్యాక్సిమమ్. స్టాక్ ఉన్నంత వరకు మీరు విజిట్ అయ్యి తీసేసుకోండి క్విక్గా. సో ఇది వచ్చేసి మీకు గరారా, క్రష్డ్ మెటీరియల్తో గరారా ఇలా ట్రిపుల్ లేయర్ స్టైల్లో వస్తుందండి. ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది మగ్గం వర్క్ అనేది. ఇది చూడండి దుపట్టా ఎంత ప్రీమియం షిఫాన్ మెటీరియల్తో విత్ టాజిల్స్తో వచ్చేసింది ఇలాగా, just at one triple nine రేంజ్లో. అండ్ సో ఇవన్నీ కూడా మెటీరియల్స్ చూడండి, జార్జెట్స్, చినాన్స్, షిఫాన్స్ ఇలా ప్యూర్ మెటీరియల్సే. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇలా పీచ్ కలర్లో ఉంది. నెక్ లైన్లో మీకు ఈ విధంగా హెవీగా మగ్గం వర్క్తో వస్తుందండి. ఇక్కడంతా మనకు కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇది వస్తుంది, ఎలిఫెంట్ ప్లాజో వచ్చేస్తుంది సేమ్ జార్జెట్ మెటీరియల్తో. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా Jewellery style dupatta with work అండి. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ కూడా one triple nine only. Lavender షేడ్లో మనకి ఇది కఫ్తాన్ స్టైల్ స్లీవ్స్తో వస్తుందండి. ఫ్లోరల్ ప్రింట్ తోటి వెనకాల జిప్పర్ అది వచ్చేస్తుంది. వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోని చాలా స్టైలిష్ ప్యాటర్న్ ఇది. కింద పెప్లం అండ్ స్లీవ్స్ తోటి చాలా బాగా స్టైల్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ప్యూర్ చినాన్ మెటీరియల్తోనే ఎలిఫెంట్ ప్లాజో వస్తుంది. Just one triple nine range అండి. అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్ మీకు ఇక్కడ వచ్చేసి మిడిల్లో స్లిట్ వచ్చేస్తుంది. సో ఈ స్లిట్ అంతా కూడా వర్క్ అనేది ఉంటుంది. ఇది దీనికి చుడీ స్లీవ్స్ వస్తాయండి. చాలా లాంగ్ స్లీవ్స్ వేసుకుంటే చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. మంచి ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్. దుపట్టా మీకు సింపుల్గా సెల్ఫ్ కలర్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి నైరా కట్ డిజైన్ అండి. సో మొత్తం కూడా రియల్ మిరర్స్ తోటి వర్క్. వెనకాల వచ్చేసి మీకు ఇలాగా పాట్ నెక్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఎలిఫెంట్ ప్లాజో అండ్ దుపట్టా కూడా ఉంటుంది. సో ఇది కూడా వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉందండి. ఇలాగా దీనికి కూడా బాటమ్ వస్తుంది. ఇది మనకి బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డిజైన్ అండి. ఇండో వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. Pure chinon material. ఇక్కడ ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది అనమాట. మనకి లెగ్ అనేది ఇలా వచ్చేసి చాలా స్టైలిష్ ఉంటుందండి. దీనికేంటంటే లాంగ్ ష్రగ్ వచ్చేస్తుంది. ఇది సింపుల్గా ఉంది కదా, మనకి ఫ్లోరల్ ప్రింట్లో మనకి లాంగ్ జాకెట్ వస్తుంది. సో ఈ జాకెట్ని మనం వేరే డ్రెస్సెస్కి కూడా స్టైల్ చేయొచ్చు. ఇలా వస్తుందండి జాకెట్ మీకు. సో మంచి అవుట్ఫిట్ ఇది, వేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుందండి. స్లీవ్స్ కూడా మనకి కింద ఇక్కడ బెల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. మీకు వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము. నచ్చిన దాన్ని మీరు ఇప్పుడు ఇక్కడ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని పర్ఫెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్, ఇది కఫ్తాన్లో వస్తుందండి. హెవీగా చికెన్ కర్రీ వర్క్తో వచ్చేస్తుంది. చాలా హెవీ ప్యాటర్న్. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది. క్లోజర్ లుక్లో దీనికి ఉన్న వర్క్ ఒకసారి చూడండి ఎంత హెవీగా వర్క్ వచ్చిందో. అండ్ దీనికి వచ్చిన బాటమ్ కూడా అంతే, ప్యూర్ జార్జెట్ మెటీరియల్ పైన మనకి ఇలాగా ప్యూర్ చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుంది ఆల్ ఓవర్. సో లోపల మీకు ఇక్కడ స్లిట్ స్లిప్ కూడా వచ్చేస్తుందండి. సో ఇదైతే మీకు జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనే ఉంది. జార్జెట్ మెటీరియల్ పైన ఇలాగ వర్క్ వచ్చేసి లోపలేమో మనకి జార్జెట్ మెటీరియల్తోనే ప్లాజో వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్ రేంజ్లో కూడా కొన్ని అవుట్ఫిట్స్ ఉన్నాయి. సో మీరు షాప్ని విజిట్ చేసినప్పుడు చూడొచ్చు. ఇది కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్తో వచ్చిన డిజైన్ అండి. సో ఫ్రంట్ అయితే మీకు ఇక్కడంతా మగ్గం వర్క్, ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. ఏదైతే మీరు ఇక్కడ వర్క్ చూస్తున్నారో బ్యాక్లో కూడా సేమ్ వర్క్ ఉంటుంది. సో లోపల వచ్చేసి మీకు ప్లాజో, దుపట్టా రెండు కూడా జార్జెట్ మెటీరియల్తో వస్తాయి. ఈ పర్టికులర్ డిజైన్లో అయితే మీకు టూ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మీకు జస్ట్ వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో. ఇదే డిజైన్లో మీకు ఇలాగా బాటిల్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
సో ప్లాజో వస్తుంది, ఎలిఫెంట్ ప్లాజో అండి, టూ లెగ్స్కి కూడా. అండ్ ఇదైతే చాలా పీసెస్ సేల్ అయ్యాయి. ఇది జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్లో అండి. చాలా గేరాతో విత్ can క్యాన్తో వస్తుంది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ పైన హల్దీస్కి దానికి బాగుంటుంది. ఇలా లై లోపల లైట్ వెయిట్గానే మీకు can cans అవన్నీ కూడా వచ్చేస్తాయి. సో క్లోజ్డ్ చైనీస్ కాలర్ లాగా నెక్ వచ్చేసి ఇదంతా కూడా మగ్గం వర్క్ వస్తుందండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా బెలూన్ స్లీవ్స్ వస్తాయి. ఇందులో మీకు టూ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా అంతే, just fourteen ninety nine rupees అండి. ఈ డిజైన్లో మీకు ఇలా పీచ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇవి ఇవి రెండు కూడా మీకు just at fourteen ninety nine రేంజ్లోనే. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు సెక్షన్స్ కూడా మీకు ఒక ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ దాకా ఇలాంటి ఆఫర్ సేల్లో ఉన్నాయి. సో ఇవే కాదండి, ఇంకా కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్లో నేను అన్నీ కూడా ఇక్కడ మీకు కవర్ చేయలేదు. మీరు ఎంత ఎర్లీగా షాప్ని విజిట్ చేస్తే అంత మంచి డిజైన్స్ని మీరు తీసుకోవచ్చు. ఇలాగా మంచి సీ గ్రీన్ కలర్లో ఇది టైర్ స్టైల్ స్టిచ్చింగ్తో క్రష్డ్ మెటీరియల్తో హెవీగా మగ్గం వర్క్ ఉంది. చూసారా మగ్గం వర్క్ ఎంత హెవీగా ఉందో. Just one triple nine rupees అండి. సో ఇక్కడ ఇలాగా చాలా అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. ఇందాక చూసిన డిజైన్లో ఇదొక కలర్ కూడా ఉందండి. సో జార్జెట్లోనే మీకు ఇంకొక డిజైన్ చూపిస్తాను. నైరా కట్లో మీకు ఇవైతే ఫోటోషూట్స్కి, రిసెప్షన్ వేర్కి, అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్కి చాలా స్టైలిష్ ఉంటాయండి. ఇక్కడ స్లిట్ ఉంటుంది మిడిల్లో, కిందంతా వర్క్ కూడా హెవీగా వస్తుందండి. ఇలా ప్యూర్ డోలా సిల్క్తో మీకు బాటమ్ వచ్చేసి అండ్ దుపట్టా కూడా ఇలా ఉంటుంది. సో మంచి పార్టీవేర్ అవుట్ఫిట్ ఇది. సో ఇది టూ ఫోర్ డబల్ నైన్. ఈ టూ ఫోర్ డబల్ నైన్ రేంజ్లో ఒక పది పదిహేను డ్రెస్సులు ఉంటాయి. మంచి డిజైనర్ అవుట్ఫిట్స్ అండి. సో ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. హల్దీకి కావాలన్నా, ఫోటోషూట్స్కి కావాలన్నా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇలా యంగ్స్టర్స్కి చాలా బాగుంటుందండి. దాండియా అది ప్లే చేయడానికి కూడా మంచి పీస్ ఇది. సో దీనికి ఏంటంటే బాటమ్ ఇలా వచ్చేస్తుంది, దుపట్టా కూడా మనకి ఈ విధంగా ఉందండి. సో ఇలాగా ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒక ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ దాకా ఉన్నాయండి. చూడండి ఎంత మంచి సోబర్ కలరు, లాంగ్ ఫ్రాక్ మీకు ఇండో వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. నెక్ లైన్లో వర్క్ వచ్చేసి హెవీగా మగ్గం వర్క్ వచ్చి ఇక్కడ మనకి అటాచ్డ్ దుపట్టా ఉంటుందండి ఇలా. సో ఈ దుపట్టా కూడా ఇక్కడ మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఇది ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ మీకు కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి, ఫోటోషూట్స్కి బాగుంటుంది. టూ ఫోర్ డబల్ నైన్ అండి. ఇలా చాలా పీసెస్ అయితే ఉన్నాయి. మోడర్న్ మహారాణి ఛానల్లో కూడా మీకు చాలా అప్డేట్ చేస్తున్నాను డిఫరెంట్ వెరైటీస్, ఒకసారి చెక్ చేయండి. Thank you.